అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలోని నూట డెబ్భై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా క్షేత్రస్థాయిలో పరిస్థితి ఎలా ఉంది అనేది మనం ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్ రిపోర్ట్ చెప్పుకుంటున్నాము. మీ అందరికీ తెలుసు, ఏది ఎవరు గెలుస్తారో ఇండైరెక్ట్గా చెప్తాం. సో ఈ రోజు నుంచి కోడ్ ఉంది కాబట్టి కొంచెం మరింత జాగ్రత్తగా సున్నితంగానే చెప్తా, డైరెక్ట్గా చెప్పకుండా. సో కోడ్కి లోబడి చెప్పుకుందాం. Amudalavalasa నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది, అక్కడ రెండు పార్టీల బలాబలాలు బలహీనతలు ఎలా ఉన్నాయి, ఇదంతా కూడా మనం చూసుకుంటే Amudalavalasa నియోజకవర్గం యాక్చువల్లీ tammineni sitaram గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. kuna ravi kumar గారు టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరితో పాటు సువ్వారి గాంధీ గారు, ఆయన లోకల్లో పొందూరు మండలంలో స్ట్రాంగ్ లీడరు, కళింగ కమ్యూనిటీ, ఆయన వైసీపీ రెబల్ అభ్యర్థిగా పోటీకి సిద్ధంగా ఉన్నారు. సరే, ప్రధాన పోటీ అయితే వీళ్ళిద్దరి మధ్య, తమ్మినేని గారి మధ్య ప్లస్ kuna ravi kumar గారి మధ్య. సో tammineni sitaram గారు ఇక్కడ strong leader, five times M L A, పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఎనభై ఐదు, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల పంతొమ్మిది ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. అంత చాలాసార్లు ఓడిపోయారు, నా ఐదు సార్లు గెలిచారు, నాలుగైదు సార్లు ఓడిపోయారులే, అది వేరే లెక్క. సో ప్రస్తుతానికి స్పీకర్గా ఉన్నారు. సో ఈ నియోజకవర్గంలో గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tammineni sitaram గారు పదమూడు వేల తొమ్మిది వందలకు పైగా మెజారిటీతో గెలిచారు. గెలిచిన తర్వాత అనేక ఆరోపణలు, విపరీతమైన ఆరోపణలు ఆయన అనుచరుల మీద, వాళ్ళు అలా చేశారు ఇలా చేశారని కొన్ని సిల్లీ సిల్లీ ఆరోపణలు, అలాగే కొన్ని వివాదాలు, వర్గపోరు, వ్యతిరేక వర్గం బలం ఎక్కువ అవ్వడం. సువ్వారి గాంధీ గారు లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సీతారాం గారిని వ్యతిరేకిస్తూ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సొంత కమ్యూనిటీలోనే వ్యతిరేకం, ఎందుకంటే ఈ అవినీతి ఆరోపణలు అవి ఇవి ఎక్కువ అవడం. సో ఈ నియోజకవర్గం నాలుగు మండలాలు, Amudalavalasa పట్టణం ప్లస్ రూరల్, అలాగే సరుబుజ్జిలి మండలం, బూర్జ మండలం, పొందూరు మండలం. ఫలితాలను నిర్దేశించేవి శాసించేవి మొత్తం పొందూరు, Amudalavalasa ఈ రెండే. సరుబుజ్జిలి, బూర్జ చిన్న మండలాలు. పొందూరు మండలం స్ట్రాంగ్ కాళింగ ఓట్ బ్యాంకు, దాదాపుగా తొంభై వేలకు పైగా ఉంటాయి. అంటే ఓవరాల్గా ఓట్లు తొంభై వేలకు పైగా ఉంటాయి, అందులో కాళింగ ఓట్లు ఎక్కువ ఉంటాయి. అలాగే Amudalavalasa కూడా భిన్నమైన సామాజిక వర్గాలు ఉంటారు. సో ఇక్కడ ప్రస్తుతానికి Amudalavalasa టీడీపీ వైపే ఫేవర్గా ఉంది, అంటే తెలుగుదేశం పార్టీ కాస్త బలంగా ఉంది అంటున్నారు. ఇక్కడ పొందూరు మండలం ఏమో ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది, అది కూడా మేబీ టర్న్ అవ్వచ్చు. సో ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, అభివృద్ధి పెద్దగా లేకపోవడం, అభివృద్ధి గడిచిన స్పీకర్ స్థానంలో ఉంటూ పెద్దగా అభివృద్ధి లేదు, పైగా అవినీతి ఆరోపణలు ఎక్కువగా ఉండడం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలహీనతలుగా ఉన్నాయి. అలాగే ఇద్దరూ కూడా దగ్గర బంధువులే అవ్వడం వలన ఎవరు గెలిచినా ఇబ్బంది ఏమీ లేదు అనేటట్టు వాళ్ళిద్దరి మధ్య స్నేహపూర్వక రాజకీయమే ఉంటుంది అనేది ఆ నియోజకవర్గంలో ఒక టాక్. కాబట్టి ఒకసారి నువ్వు, ఒకసారి నేను, ఒకసారి నువ్వు, ఒకసారి నేను అనుకునేటట్టు పంచుకుంటారనేది కూడా టాక్ ఉంది. సో అందుకే వీళ్ళిద్దరి మధ్య ఓట్లు చేల్చడానికి tammineni sitaram గారు ఈసారి ఓడిపోతే ఇంకా ఆయన రాజకీయం దాదాపుగా క్లోజ్ అయినట్టే కాబట్టి ఆయన్ని ఓడించాలి అనే కసితో సువ్వారి గాంధీ గారు పోటీలోకి దిగడం, ఆయనకు కూడా పొందూరు మండలంలో స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ కొన్ని ఏరియాల్లో కొన్ని ప్రాంతాల్లో స్ట్రాంగ్ ఉండడం, సో అవన్నీ వైసీపీకే డ్యామేజీగా మారడం, ఇవన్నీ కూడా వైసీపీకి బలహీనతలుగా మారాయి. సో టీడీపీకి ఇక్కడ బలాలు ఏంటంటే కొంచెం సింపతి ఉంది, అలాగే గతంలో మంచి పనులు చేశారనే పేరుంది, వివాదాలు ఉన్నప్పటికీ సింపతి ఉంది, గతంలో మంచి పనులు చేశారనే పేరుంది, అలాగే గ్రౌండ్ లెవెల్ వర్క్ బాగా చేసుకున్నారు, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా గ్రౌండ్ వర్క్ అది స్ట్రాంగ్గా చేసుకున్నారు, బలమైన వర్గాన్ని తయారు చేసుకున్నారు. ఇదంతా కూడా టీడీపీకి కలిసి వచ్చే అంశాలు. టీడీపీలో కూడా కొన్ని మైనస్లు ఉన్నాయి. ఇలా ఓవరాల్గా ఆముదాలవలస నియోజకవర్గం గురించి చెప్పుకోవాలంటే మాత్రం వైసీపీ బలహీనతలు ఎక్కువగా ప్రభావితం చూపిస్తాయి కాబట్టి ఎన్నికల ఫలితాలను శాసించేది ఉంటుంది కాబట్టి దాదాపుగా ఈసారి అయితే మాత్రం అధికార పార్టీకి ఇక్కడ కష్టమే అని చెప్పుకోవచ్చు. Thank you.